ఝాన్సీ అయితే ట్యాబ్లెట్ వేసుకుని అక్కడ అలా కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి అభి వెళ్ళి ఏంటి జాను ఎలా ఉంది ఇప్పుడు హెల్త్ అంతా ఓకేనా అని చెప్పి అంటాడు. దాంతో ఝాన్సీ అయితే ఆ అభి ఓకే బాగానే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఇలా అంటూ ఉంటాడు, ఆ స్వర జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోయిందంట, ఇప్పుడే ప్రిన్సిపల్ మేడం కాల్ చేసి చెప్పారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ చాలా సంతోషిస్తుంది. ఇక అభి కూడా చాలా సంతోషంతో అవును ఆ స్వర వెళ్ళిపోయింది అంటే తను జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోయిందంటే ఈ ఊరిని కూడా వదిలి వెళ్ళిపోతుందని నాకు అర్థమవుతుంది. ఈ ఊరు కూడా వదిలి వెళ్ళిపోద్దేమో, మనకి అప్పుడు మంచిదే కదా. సరేలే కానీ బాబీని మనం స్కూల్కి పంపిద్దాం, ఎందుకంటే తను అమ్మ కావాలి అమ్మ కావాలి అమ్మ ఎవరు అని పదే పదే అడుగుతున్నాడు. స్కూల్కి వెళ్ళాడంటే ఆ టాపిక్ నుంచి కొంచెం బయటపడతాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ సరే అని చెప్పి అంటుంది. ఇక బాబీ అయితే అక్కడ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఝాన్సీ అభి వాళ్ళిద్దరూ కూడా బాబీని స్కూల్కి పంపించడానికైతే ఒప్పుకుంటారు. ఇక ఆ బాబీ అయితే అక్కడ ఉండగా పని మనిషి గీత వెళ్ళి డైట్ ఇస్తుంది. ఏం నువ్వు చేయలేదా అని చెప్పి అభి అడుగుతాడు. నాకు కొంచెం నీరసంగా ఉంది కదా అందుకే మా గీతాని ఇమ్మన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి అంటాడు. ఇక గీత అలా వస్తూ ఉండగా బాబీ ఏం చేస్తున్నాడు అంటే బాబీ అక్కడ కూర్చున్నాడు సార్, నేను ఇప్పుడే టిఫిన్ ఇచ్చేసి వచ్చానని చెప్పి అంటుంది. హో సరే అయితే నేను వెళ్ళి చూసుకుంటానులే అని చెప్పి అభి అంటాడు. సరే సార్ అని చెప్పి గీత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. If you like this video please subscribe.